తెలుగు రాష్ట్రాల మధ్య మరోమారు జల వివాదం రాజుకుంది. కృష్ణా జలాల్లో తన వాటాను ఇప్పటికే వాడేసుకున్న ఏపీ తమకు చెందిన వాటాను కూడా దొంగచాటుగా వాడేస్తోందని Telangana ఆరోపిస్తోంది. ఆరోపణలతోనే సరిపెట్టని Telangana ఈ ఏపీ నీటి చౌర్యాన్ని తక్షణమే ఆపాలని కృష్ణానది యాజమాన్య బోర్డుకి ఫిర్యాదు కూడా చేసింది. ఈ విషయంపై ఇరు రాష్ట్రాలతో సమావేశాన్ని బోర్డు ఏర్పాటు చేయగా తమకు కొంత సమయం కావాలని ఏపీ కోరుతోంది. అయితే Telangana మాత్రం రోజుకు కొంత చొప్పున నీటి చౌర్యానికి పాల్పడుతున్న ఏపీ కావాలనే సమావేశాన్ని వాయిదా వేస్తోందని, ఈ సాకుతో మరింత మేర నీటిని తరలించుకోవాలని చూస్తోందని వాదిస్తోంది. ఏ రాష్ట్రమైనా తన రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా సాగుతూ ఉంటాయి. ఏపీలో ఈ వివాదంపై పెద్దగా రాజకీయమేమీ జరగటం లేదు. అయితే Telangana లో మాత్రం మూడు ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. ప్రధానంగా అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ బరిలోకి ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు చాలా మందే దిగిపోయారు. మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు, గుంటకండ్ల జగదీష్ రెడ్డిలు రేవంత్ రెడ్డి చేతగాని తనం వల్లే పొరుగు రాష్ట్రం Telangana వాటా నీటిని తరలించుకుపోతోందని ఆరోపించారు. ఈ సందర్భంగా టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా chandrababunaidu పేరును ప్రస్తావించిన జగదీష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఓసారి Telangana వేలు పెట్టాలని చూస్తే చంద్రబాబును తన్ని తరిమేశామని ఆయన అన్నారు. Telangana ప్రయోజనాలు కాపాడుకోవాలంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ ను నిలదీయాల్సింది పోయి పొరుగు రాష్ట్రానికి చెందిన నేత మీద నేరుగా సీఎం మీదే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏం లాభమని కొందరు విమర్శిస్తున్నారు. Telangana వాటా నీటిని ఏపీ తరలించుకుపోతూ ఉంటే రాష్ట్రంలోని అధికార పార్టీతో కలిసి పోరాటం చేసి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకునే దిశగా పోరు సాగించాలి గాని ఇలా తన్నుడు తరిమేసుడు అంటూ ఓకదంపుడు వ్యాఖ్యలు ఇంకెన్నాళ్ళు చెబుతారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. జల వివాదాలు రాకుండా చూసుకోవాల్సిన గురుతర బాధ్యత అన్ని రాజకీయ పార్టీలపై ఉంది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ నేతలు ఎప్పుడు గుర్తిస్తారన్న ప్రశ్నలు వస్తున్నాయి. పొరుగు రాష్ట్రంలో తనకిష్టమైన పార్టీ అధికారంలో ఉంటే ఒకలా, ఇష్టం లేని పార్టీ అధికారంలో ఉంటే మరోలా వ్యవహరించే బీఆర్ఎస్ తమకు నీతులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ శ్రేణులు బహిరంగానే విమర్శలు గుప్పిస్తున్నాయి.